ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథం దయ వల్ల ఎక్కడున్నా కూడా ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని, ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో సంతోషంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, కనీసం బాబా అని కూడా నన్ను పిలవడం లేదు తల్లి, అంత దూరం చేసుకున్నావా నన్ను? ఖచ్చితంగా నేను చెప్పే ఈ సందేశాన్ని నువ్వు వినాల్సిందే అని మనకు బాబాగారు ఈరోజు మనకు ఈ సందేశం ద్వారా కొన్ని విషయాలు అయితే చెప్పడానికి మన ముందుకు వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం సాయి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, నన్ను మర్చిపోయావా? నీకున్న బాధలు కష్టాలు అన్నీ తొలగిపోయాయి కదా. ఇక ఈ బాబాతో నీకు ఏం పని? కంగారు పడకు, నేనేమి చెయ్యను. నీవు నన్ను మర్చిపోయావా? నేను నిన్ను నా రక్షణ కవచంలోనే క్షేమంగా ఉంచుకుంటాను. బిడ్డలు రెక్కలు వచ్చిన పక్షి వలె తల్లిదండ్రులను వదిలి వెళ్ళినా కానీ తల్లిదండ్రులు మాత్రం ఎంతో ప్రేమతో ఉంటారు కదా. ఒక్కసారైనా బాబాని ఆర్తితో పిలుస్తావని అనుకున్నా, కానీ నాకు నిరాశే మిగిల్చావు. నీవు కోరుకున్నట్లుగా నేను చేయలేదా? చెప్పాను కదా, నీకు గుర్తు ఉండకపోవచ్చు, అయినా నాకు నీ మీద కోపం అనేది కొంచెం కూడా రాదు. వస్తే నీకు నాకు తేడా ఏముంది చెప్పు? ఎప్పటికీ నీవు నా బిడ్డవే. నీవు ఒంటరిగా పెరిగావు. నీ అదృష్టం కొద్దీ ఇటువంటి భార్య పిల్లలు నీకు లభించారు. వారు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నారు. ఎందుకు ధన సంపాదనలో పడి వారిని ఇంకా నిర్లక్ష్యం చేస్తున్నావు నీవు? నీ సంపాదన కోరికతో వారికి చేసే అన్యాయం గుర్తించి మేలుకో. ఇదంతా వారిని సుఖపెట్టడానికి అని అనుకుంటున్నావు కదా. అవును, నిజమే. ఈ లోకంలో ధనం లేకపోతే ఏది దొరకదు. కానీ నీవు ఎంత సంపాదించినా ఏం సంతోషముందని చెప్పు? వారితో నీవు గడిపిన ఆనంద క్షణాలు కొద్ది రోజులైనా ఉన్నాయా? ధనం ఇస్తున్నావు, సకల భోగాలు అందిస్తున్నావు, కానీ వారి ముఖంలో కాస్తైనా ఆనందముందా? నువ్వు ఎప్పుడైనా వాళ్ళని సంతోషంగా చూసుకున్నావా? ఒక్క ధనం ఉన్నంత మాత్రాన నీకు కొద్ది క్షణాలైనా సంతోషంగా నీ భార్య పిల్లలతో గడిపిన రోజులు ఉన్నాయని నీకు కొంచెమైనా గుర్తించు. నీ భార్యకు భర్తగా, పిల్లలకు తండ్రిగా కనీసం ఒక్కరోజైనా గడుపు. వాళ్ళ సంబరం చూడు. ఒక్కసారి వారి సంతోషంలో పాలు పంచుకో. అప్పుడు నీకే అర్థమవుతుంది. నీ సంపాదన నీ కుటుంబానికి ఎంతో అవసరం. అలాగే నీ కుటుంబ సభ్యులకు నీ ప్రేమ కూడా, నీవు ఉన్నావన్న ధైర్యం ఇంకా అవసరం కదా.
ఇదంతా నీకు ఎందుకు తెలియజేస్తున్నానంటే, నీవు అంటున్నావు కదా బాబా, నీవే నా తండ్రివి, నా తల్లివి, నా గురువివి, నా సోదరుడివి, నా సోదరివి అని. మరి నాకు ఎంత ఉన్నతమైన స్థానం ఇచ్చినప్పుడు నీ బాధ్యత నేను నిర్వర్తించాలి కదా. ఇకపై నీ భార్య పిల్లలతో సంతోషంగా ఉండు. నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయి. మనసంతా అశాంతితో నిండిపోయింది అని ఎప్పుడూ కూడా నువ్వు ఎందుకో తెలియడం లేదు. నీ మనసు ఎలా ఈ దిగులును పోగొట్టుకోవాలో కూడా తెలియడం లేదు. మనసులో అల్లకల్లోలమైన ఆలోచనలు, వీటి నుండి నేను బయటపడాలి బాబా, దారి చూపించండి అని నువ్వు ప్రార్థన నా వరకు చేరింది. తల్లి, నీ సమస్య ఏమిటో నీకు తెలుసు. అయినా నీవు ఏ సమస్య లేనట్లు నలుగురికి కనిపించాలని ప్రయత్నం చేస్తూ బాధనంతా మనసులో నింపుకొని ఈ పరిస్థితిలో ఉన్నావు. నలుగురికి తెలియజేయడం మంచిది కాదు, కానీ నీ వాళ్ళకైనా చెప్పుకో. ఏం చెప్పను తండ్రి, నేను చెప్తే వాళ్ళు నాలాగా మానసిక వేదనకు గురి అవుతారని భయంగా ఉంది కదా. నాకు ఏమీ అర్థం కావడం లేదు. ఎలా ఈ సమస్య పరిష్కరించబడుతుంది బాబా? నా వాళ్ళు భవిష్యత్తు నా మీదే ఆధారపడి ఉంది. ఏదో ఒక దారి చూపించు అని అంటున్నావు. భయపడకు. నన్నే నమ్ముకున్న నిన్ను ఎలా వదిలిపెడతాను చెప్పు. నేను నీ మంచి కోరి చెప్తున్నాను విను. నువ్వు నీ వాళ్లకు మాత్రం చెప్పు. వారు ఖచ్చితంగా అర్థం చేసుకొని నీ ప్రయత్నంలో తోడుగా ఉంటారు. అలా కాకపోతే నువ్వు వాళ్ళని మభ్యపెట్టే ప్రయత్నం నిత్యం చేయాలి. ఒకవైపు సమస్య పరిష్కారం వెతుకుతూ వెతుకుతావా, లేకుంటే నీ వాళ్ళను అంతా బాగుండి అని చూపించే ప్రయత్నం చేస్తావా? ఎవరైనా సరే ఏమైనా అనుకోని సంఘటన జరిగితే కంగారు పడినా తప్పేమి, తప్పు మీద తప్పు చేయకూడదు. కుటుంబం యొక్క తోడు ఉండేలా చూసుకోవాలి. మొదట ఒక మాట అని మనకు మన కోసం ఏ స్వార్థం లేకుండా ఆలోచించేది మన కుటుంబంలోని సభ్యులు మాత్రమే. నువ్వు చేసే ప్రయత్నం విజయవంతమై ఆనందంగా జీవించాలని నా ఆశీస్సులు నీకు తెలియజేస్తూ ఉంటాను. అంతా తెలుసు, నేను అన్ని గమనిస్తూనే సందర్భానుసారంగా నేను నీకు ఏ విధమైన సహాయం అందివ్వాలో నాకు తెలియదా చెప్పు. నీవు ఊహించుకున్నట్లుగానే అన్నీ జరుగుతాయి. ఏం దిగులు వద్దు. నా మాట మీద పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంటే ధైర్యంగా ఉండు. అంతా నువ్వే చూసుకొని బాబా అని అంటావు. మనసులో మాత్రం సందేహంతో ఉంటావు. ఒకటి తెలుసుకో అమ్మా, నా ఆశీస్సులు నీకు ఎంత ముఖ్యమో నీపై నీకు నమ్మకం కూడా అంతే ముఖ్యం. నిన్ను ఎవరూ మార్చలేరు. నీ చెడు గుణాల నుంచి తప్పించుకోవడానికి దారి నేను చూపిస్తాను. అయితే మరి ఆ దారిలోనే నడవాలా వద్దా అనేది నీ నిర్ణయం. లోపం లేని మనిషి ఈ లోకంలో ఎవరు ఉండరు కదా. కానీ ఆ లోపాలను తొలగించుకునే శక్తి ప్రతి ఒక్కరిలోనూ విస్తారంగా ఉంటుంది. అది గుర్తించి మేలుకుంటేనే నువ్వు అత్యున్నత శిఖరాలకైతే చేరుతావు. ప్రయత్నమైతే నేను నీకు ఇప్పుడు ఇస్తున్నాను. నమ్మకంతో ఉండు. ఏ పనిని మొదలు పెట్టాలనుకుంటున్నావో ఆ పనినైతే మొదలుపెట్టు. కానీ ఆ లోపాలను తొలగించుకునే శక్తి ప్రతి ఒక్కరిలోనూ విస్తారంగా ఉంటుంది. అది గుర్తించి మేలుకుంటేనే నీవు అత్యున్నత శిఖరాలకు చేరుతావు. ప్రయత్నం చేయి, నేను నీకు తోడుగా ఉన్నాను. ఖచ్చితంగా నువ్వు అనుకున్న పని ఏదైతే ఉందో అది జరుగుతుంది. నువ్వు కోరుకున్న జీవితం నీకు నేను ఇస్తున్నాను. నువ్వు నన్ను అడిగావు కదా, గుర్తుందా?
ఎన్నో సంవత్సరాల క్రితం నువ్వు నన్ను ఎంతో నమ్మకంతో పూజించేదానివి. కానీ ఇప్పుడు నన్ను బాబాని కూడా తలుచుకోవడం లేదు. నేనంటే నీకు అంత కోపమా చెప్పు? ఎప్పుడూ అలా అనుకోవద్దు. అంతగా నన్ను నమ్మి ఆరాధిస్తే నీకు కష్టం వస్తే నేను ఆదుకోలేకపోయాను. నేను చేయాల్సిందంతా చేశాను. ఎన్నో రోజులు ఎదురు చూసి నిరాశతో బాధతో నన్ను తలుచుకోవడమే నీవు మానివేశావు. నీవు చేసే పని దైవంగా భావించి ముందుకు సాగాలని అనుకుంటే సమయం అనుకూలంగా లేక ఉన్నావు కదా. అయినా ఏమాత్రం పరిస్థితులకు నువ్వు భయపడలేదు. నువ్వు చాలా ధైర్యవంతురాలివి. పని చేసేటప్పుడు చాలా ధైర్యంతో ఆ పనిని మొదలుపెట్టు. ఖచ్చితంగా నీకు అంతా మంచి జరుగుతుంది. నువ్వు ఎప్పుడైతే నిరుత్సాహపడి ఆ పనిని నువ్వు చేయలేను అని మనస్తాపంతో బాధపడుతూ ఉంటే కనుక ఆ పనిని నువ్వు ఎన్నటికీ కూడా జరగదు. ఒకవేళ జరిగినా కూడా అది నీకు అర్థమవ్వదు. అనుభవిస్తున్న నరకప్రాయమైన జీవితం నేను చూడటం లేదని అనుకోకు. సర్వం చూస్తూనే ఉన్నాను. సమయానుసారం ఏం చేయలేక నేను నీకంటే అధిక బాధను అనుభవిస్తూ ఉంటాను. ఇన్నాళ్లకు నీకు చేయందించి నీ కష్టాలను తొలగించే అవకాశం నాకు ఇప్పుడు వచ్చింది. అనుకున్నదంతా జరిగేలా నేను నీకు సకల శుభాలను కలిగించేలా ఇస్తున్నాను నీ జీవితాన్ని. ఇకపై ఏం భయం అవసరం లేదు. నీవు కోరుకున్నవన్నీ ఇస్తున్నాను. నీకు ఏది కావాలన్నా సరే బిడ్డ తండ్రిని అడిగినంత చనువుగా నువ్వు నన్ను అడుగు. అది ఏదైనా సరే తక్షణమే నీకు నేను అందిస్తాను. జీవితంలో కష్టాలన్నటివి సర్వసాధారణం కదా. దానికి నువ్వు భయపడితే ఎలా చెప్పు? ప్రతి మనిషికి ఈ కష్ట సుఖాలు అనేటివి తప్పదు. నీవు మాత్రమే భగవంతుడు ఇలా రాసిపెట్టాడని అనుకుంటున్నావు, కానీ అలా ఎప్పటికీ జరగదు. అందరికీ సమానమే. నీకు వచ్చిన కష్టం రుణ బాధలైతే కొందరికి అనారోగ్యం, కొందరికి ఇంకా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఎంత పెద్ద సమస్య అయినా ఎదుర్కొనవలసినది తప్పదు కదా. ఎందుకంటే వాళ్ళ కర్మఫలాలను బట్టి వాళ్ళు అనుభవించక తప్పదు. కానీ ఎప్పుడూ కూడా అలాగే ఉండవు. కష్టాలు వచ్చినప్పుడు సంతోషాలు కూడా వస్తాయని మీరు సదా జ్ఞప్తిలో ఉంచుకోవాలి. ఇలా చాలా రకాలుగా బాధలను అనుభవిస్తూ ఉంటారు కూడా. వారందరికీ ధనం ఉండొచ్చు, కానీ మనశ్శాంతి అనేది అసలు ఉండదు. మనశ్శాంతి ఉండక కరువై వేదన అనుభవిస్తూ ఉంటారు. ఒకసారి ఆలోచించి ప్రయత్నం చేస్తే వీటిలో ఏ కష్టమైనా చేయించవచ్చు. నీవే కాక ఈ కుటుంబం మొత్తం చాలా ఇబ్బందులు పడతారు. నీకు వచ్చిన కష్టం గురించి నువ్వు బాగా ఆలోచించు. ఆరోగ్యం పాడు చేసుకునే బదులు ఆ కష్టాన్ని ఎలా దాటాలి, దానికోసం నువ్వు ఎటువంటి ప్రయత్నం చేయాలని ఆలోచించు. దానికి ప్రణాళికను సిద్ధం చేసుకో. నీవు చేసే ప్రయత్నంలో నేను నీకు తోడుగా ఉంటాను. నమ్మకంతో ముందుకు వెళ్ళు. ఏది చేయాలని అనుకున్నా చిన్నగా ప్రారంభించు. రోజు రోజుకి అదే వృద్ధి చెంది ఒక మంచి స్థాయికి నిన్ను తీసుకొని వెళ్తుంది. ఎప్పుడు నేను నీకు తోడుగా ఉంటానని మాత్రం మర్చిపోద్దమ్మా.
ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న నెరవేరని కోరిక నువ్వు చేసిన కృషి సామాన్యమైనది కాదు. నిజమే కదా? నీ కష్టానికి తగిన ఫలితం వచ్చింది. నువ్వు ఇప్పటి నుంచి అన్ని సంతోషాలను అనుభవిస్తావని నీకు నేను చెప్తున్నాను. నీపై ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి నీకు ఒక మంచి జీవితం అయితే ఇప్పుడు నువ్వు ఏర్పరచుకున్నావు. నువ్వు స్థిరపడిన తర్వాత ఎప్పటికీ కూడా నన్ను మర్చిపోవద్దు. ఎప్పటికీ కష్టకాలంలో ఇతరులకు సహాయం చేస్తూ ఉండడం కూడా మర్చిపోవద్దు. ఒక్కొక్క మెట్టు ఎక్కావు కాబట్టి నువ్వు మొదటి మెట్టు ఎంత కష్టపడి ఎక్కావో చివరి మెట్టును కూడా అంతే కష్టపడి పదిలంగా ఉంచుకోవాలని నీకు నేను తెలియపరుస్తున్నాను అని మన బాబాగారైతే మనకు ఈ సందేశం ద్వారా ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.